దయచేసి అర్థం చేసుకోండి ఈ మీటింగ్కి ముందు లాయర్స్ మాట్లాడారు మీరు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అడిగినప్పుడు వారు అడిగే ప్రశ్నలకి మీరు చెప్పే సమాధానంలో ఏదైనా లీగల్ ప్రాబ్లం రావడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి దయచేసి మీరు మాట్లాడాలనుకుంది ఏంటో వారు చెప్పారు ఆ మాట్లాడాలనుకుంది మాత్రమే మాట్లాడండి అని అన్నారు ఇది మీ క్వశ్చన్స్ జాట్ చేయడానికి కాదు దయచేసి అర్థం చేసుకోండి ఇట్ ఈస్ అ ఇన్సిస్టెన్స్ ఫ్రమ్ ద క్వశ్చన్స్ నాట్ టు ఆన్సర్ ది క్వశ్చన్ ద్వశ్చన్స్ అదే పార్ట్ ఆఫ్ ద సిస్టమ్ కదా ఒక ఆల్ ఇండియాలో ఈ కలెక్షన్స్ బ్రేక్ చేసిన సినిమాలో తన కష్టం ఆ సినిమాకి అంత కలెక్షన్స్ రావడం ఇవన్నీ చేసిన ఒక సినిమాకి అతను వెళ్ళి మొదటి షోలో తన కూర్చొని జనం దీన్ని ఎంత అప్రిషియేట్ చేస్తున్నారు తన తనని ఎలా రిసీవ్ చేసుకున్నారు అని చూసుకునే చూసుకునే అదృష్టం లేకపోయింది బికాస్ ఆఫ్ అన్ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ హీ హ్యాడ్ టు కమ్ బ్యాక్ ఆ తర్వాత ఒక తండ్రిగా నాకు ఇంత సాధించి ఇంత పెద్ద సినిమా తీసిన అతను లాస్ట్ టూ వీక్స్గా ఈ గార్డెన్లో మూల కూర్చొని ఉంటున్నాడు రోజు ఆ పైన ఉంటున్నాడు ఇలా తిత్తడు నేను ఒకసారి ఈ గార్డెన్ దగ్గరికి వచ్చి ఏంటయ్యా ఇట్లా ఉంటావు నువ్వు వెళ్ళి ఫ్రెండ్స్ దగ్గరికన్నా వెళ్ళు లేకపోతే ఏదన్నా ఊరన్నాడు ఏదైనా బ్రేక్ తీసుకో ఇందులోనే ఉండి నువ్వు ఇట్లాగ మరోజుగా ఇలా కూర్చుని ఉంటావు దేశమంతా నీ సినిమాని సెలబ్రేట్ చేసుకుంటుంటే నువ్వు ఇట్లా కూర్చుని ఉంటావు అంటే సో అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ కరెక్ట్గా ఇప్పుడు జరిగింది వి డోంట్ నో వై బట్ ది నేచర్ ఇట్ లైక్ దాట్ లెట్ మీ టేక్ ఇట్ తర్వాత ఎప్పుడైనా వెళ్తాలి అని ఢిల్లీలో సెలబ్రేట్ చేస్తామని బీహార్లో సెలబ్రేట్ చేస్తామని బాంబే గో ప్లస్ మీట్కి రమ్మని ఇట్లాగే రకరకాల సెలబ్రేట్ ఇవన్నీ వస్తున్నా కూడా ఇట్ ఇడ్ నాట్ ఇట్ ఇస్ నాట్ ద టైమ్ ఇట్ ఇస్ ఒక ఫ్యామిలీ తందులు తన అభిమానుల ఫ్యామిలీలో అయిపోయినందువల్ల అతను చూస్తుంటే నాకే గడుపు తరుపుకుంటుంది ఎందుకంటే మీరు కూడా ఒకటి అర్థం చేసుకోండి ఇరవై రెండు సంవత్సరాలు తను కష్టపడి ఈ పేరు సంపాదించుకున్నాడు ఇది ఒక రోజుతో వచ్చింది కాదు ఒక సినిమాతో వచ్చింది కాదు ఒక ప్రెస్ మీట్తో వచ్చింది కాదు ఒక ఇన్సిడెంట్తో వచ్చింది కాదు ఇది క్రమక్రమంగా అతను బిల్డప్ చేసుకున్నాడు ఆ బిల్డప్ చేసుకోవడం కాదు మూడు జనరేషన్స్ నుంచి వస్తుంది మేము మీరు ఎప్పుడన్నా మేము మూడు జనరేషన్స్ని చూశారు ఎప్పుడైనా మేము ఇట్లాంటి బ్లేమ్ తీసుకున్నామా మేము ఇలా బిహేవ్ చేస్తాము ఇలా ఇర్రేషనల్గా ఉంటామా మీరే అర్థం చేసుకోండి ఎందుకంటే మేము ఎటువంటి మనసులో అనేది పబ్లిక్ మీకు తెలుసు మీరు చూస్తున్నారు మమ్మల్ని అందరినీ చూస్తున్నారు మేము మీ కళ్ళ నుంచి ఎవరు తప్పించుకోలేము అటువంటిది ఇటువంటి ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ తోటి ఒకరు మాట్లాడుతుంటే అది బాధ వేసింది వాళ్ళు చూస్తే కనుక ఈ క్లారిఫికేషన్ ఇవ్వాలని అతను అన్నప్పుడు తప్పనిసరిగా ఈ క్లారిఫికేషన్లో లీగల్ అబ్జెక్షన్స్ ఏమైనా ఉన్నాయా అని కనుక్కొని లేవు అని తెలిసిన తర్వాత ఈ క్లారిఫికేషన్ ఇచ్చారు దయచేసి ప్రెస్ వారు ప్రజలు మీరంతా ఆదరిస్తే మీ అభిమానంతో పైకి వచ్చిన కుటుంబమే ఆ అభిమానాన్ని అర్థం చేసుకుని ఇలాగే కంటిన్యూ చేయమని నేను కోరుతున్నాను థ్యాంక్ యూ సార్ వెంటనే మంత్రికి ఇరవై రోజులు అవుతున్నా కూడా అల్లు అర్జున్ గారి ఇంకా ఇవ్వలేదు కారణం ఏంటంటారు నేను అవన్నీ చెప్పడానికి రాలేదమ్మా ఇక్కడ వ్యక్తిగతంగా నా బాధ ఏదో మాత్రమే చెప్పడానికి వచ్చాను ఇక్కడికి అవన్నీ ఇంకో ఇన్సిడెంట్లో చెప్తాను అంటే ఎందుకంటే ఇందాక అర్జున్ చెప్పపోయి కూడా అర్జున్ అమౌంటు నవీన్ ఇది మై